హాయ్ హలో అండి, నమస్తే. ఎలాగున్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు వచ్చేసి నేనైతే పిల్లల దగ్గరికి హాస్టల్కి అయితే వెళ్ళాను. అంటే అప్పుడు పండగకి తెచ్చాను, అప్పుడు దిగబెట్టేసాను, మళ్ళీ ఇప్పుడు వెళ్తున్నాను. మధ్యలో అయితే వెళ్ళలేదు. నాకు కూడా కొంచెం హెల్త్ ఇష్యూస్ వచ్చేవి, జ్వరం అంతా రావడం వల్ల నాకు టైం దొరక్క వెళ్ళలేదు. చిన్నోడికి కూడా బాగాలేదు, క్యాన్సర్ పిక్కలు అయిపోయినవి. కానీ 3 రోజులు హాస్పిటల్కి తిప్పారు సార్లు. చాలా మంచిగా వార్డెన్ కానీ సార్లు కానీ చాలా బాగా చూసుకున్నారు. నేను వెళ్ళలేకపోను, అయినా కూడా బాగా చూసుకున్నారు. అయితే అమౌంట్ అయితే వేసాను, కానీ చూసుకోవడం అంతా బాగా చూసుకున్నారు, పర్వాలేదు. హాస్టల్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడైతే సండే కాబట్టి చాలామంది పేరెంట్స్ అయితే వచ్చి పిల్లల దగ్గరికి వండుకొని బిర్యానీ కానీ ఏదైనా వాళ్ళకి నచ్చింది అయితే వండుకొని తీసుకొని వస్తారు. నేను కూడా అలాగే అండి, కానీ నాకైతే ఇంటికాడ అవ్వలేదు. నాకు మార్నింగ్ అయితే 4 గంటలకి ఇంటికాడ నుంచి వెళ్ళిపోవాలి. అలాంటప్పుడు నేను ఇంటికాడ వండలేను కాబట్టి ఇలాగైతే స్వీట్ అయితే తీసుకెళ్ళాను. మా మేనగాళ్ళు ఫంక్షన్ అయితే అయింది కదా, అప్పుడైతే స్వీట్ వచ్చేవి. ఇలాగ చూడండి, డబ్బాలు అయితే తీసుకొని వెళ్ళి వాడికి వీడికి వేరు వేరుగా అయితే చేస్తాను. పెద్దోడికి చిన్నోడికి అయితే వేరే చేస్తాను. వాడైతే బ్యాగు వాడు రూమ్లో పెట్టేసి వచ్చేసాడు. నేను వాడు రూమ్లోకి పంపించరనమాట పేరెంట్స్కి. పెద్దోడి సామాన్లు పెట్టేసి వచ్చాడు. ఇప్పుడైతే చిన్నోడు రూమ్లోనికి పంపిస్తారు. అడిగాను వెళ్తానని, అప్పుడైతే పంపించారు చిన్నోడు రూమ్కి. చూడండి, నేను పండగ కొన్ని స్వీటు అంటే స్నాక్స్ అన్నీ ఇప్పటి వరకు ఉన్నవి ఆ పిల్లాడి దగ్గర. వాడు ఎక్కువ తినడు, ఫ్రెండ్స్ కూడా కొంచెం కొంచెం పెడతాడు. ఇవన్నీ అయితే పెట్టిస్తాను. బాక్స్ ఫుల్గా దాన్ని ఆ బాక్స్ ఫుల్గా అయితే స్నాక్సే పెట్టుకుంటాడు. అసలు బుక్స్ కనుక్కున్నాను, ఇప్పుడైతే స్నాక్స్ అయితే పెట్టుకుంటాడు ఆ బాక్స్ నిండా. ఇప్పుడు దానికైతే లాక్ అయితే వేస్తాను. వీడి సామాన్లు కూడా ఇక్కడే కొనిపెట్టాను, ఎందుకంటే వీడు అందరికి ఇస్తాడు, కానీ 2 రోజులకి స్నాక్స్ అయిపోయిందని చెప్తాడు. వెళ్ళేటప్పుడు అయితే 2000 3000 రూపాయల స్నాక్సే అవుతుంది నాకు, నేను వాళ్ళకి తీసుకుని వెళ్ళాలంటే. కానీ అందరికైతే పెడతాడు మా పెద్దోడు. మా చిన్నోడు అలా కాదు, వాడు దాచుకుంటాడు. ఇలాగైతే పెట్టిస్తాను మొత్తం. ఒకసారి వీళ్ళు రూమ్ చూడండి, ఇలాగుంది. బెడ్లన్నీ వాళ్ళకి నచ్చినట్లు వేసుకుంటారనమాట. వాళ్ళు ఫ్రెండ్స్ ఎవరెవరో వాళ్ళు ఒకే దగ్గర పడుకుంటానికి ఇలాగ వేసుకుంటారు. ఇటు సైడ్ చూడండి, ఒక 3-4 బెడ్లు అయితే ఉన్నాయి, అవి ఖాళీగా ఉన్నవి, వాళ్ళైతే లేరు, ఊరు వెళ్ళిపోయారు. ఇక్కడైతే 5 బెడ్, రూమ్కి 8 మంది ఉంటారు, లేకపోతే 6 మంది, ఆరుగురు ఉంటారు. వీడైతే చాలా చాలా టెంపరు. మా చిన్నోడు ఫ్రెండ్స్ అనమాట. చాలా మంచోడు కూడా బాబు. మా చిన్నోడు బాగాలేకపోతే చాలా హెల్ప్ చేశాడు వీడైతే. నేను ఎప్పుడు ఫోన్ చేసినా రిత్విక్ రిత్విక్ అని అడుగుతుంటాను. కానీ పిల్లలైతే మంచోళ్ళు ఇద్దరు కూడా, పర్వాలేదు.
నీ బెడ్ ఏది నాన్న? చెప్పు నీది. అదినా? ఇటు తిరుగు నువ్వు.
నీ బెడ్ ఎదురా రిత్విక్? ఇదా? ఇది మా చెస్సి గారిది. నీదదా?
ఆంటీ, ఇప్పుడు నేను చెప్పాలి.
నైట్ ఎన్ని గంటలు పడుకుంటారు?
ఫస్ట్ నుంచి తీయండి, ఫస్ట్ నుంచి, ఫస్ట్ నుంచి తీయండి.
ఎన్ని గంటలు పడుకుంటారు మీరు?
9 గంటలకి, లేకపోతే 10కి.
9 గంటలకి పడుకుంటాము ఆంటీ గారు.
Morning? Morning?
Morning 7, అది 7:46
5 గంటలకే లెగుస్తున్నాము.
6,
or 4, 4:30.
morning studies అయితే 4:30.
4:30కి లెగుతారా?
మార్నింగ్ స్టడీ అవర్స్కి.
మార్నింగ్ టిఫిను ఒక్కరు చెప్పండి.
మార్నింగ్ టిఫిన్ 7:30.
టిఫిన్ ఏం పెడతారు?
ఒకసారి ఒకటి పెడతారు.
Idli, dosa, puri.
మండేకి idli, సేమియా ఉప్మా.
One day one one items.
ట్యూస్డేకి దోశ, మళ్ళీ వెడ్నెస్డే కిచిడి. కిచిడి, థర్స్డే వచ్చి దోశ ఉప్మా, ఫ్రైడే బోండాలు, సాటర్డే పులిహోర, ఆదివారం వడ,
తినడం బాగా తింటాడేమో అందుకే అన్నీ చెప్పేస్తున్నాడు.
గారి, ఇడ్లీ,
ఇడ్లీ.
లంచ్?
లంచ్ అన్నం.
అన్నం ఏం పెడతారు?
రైస్, కర్రీస్.
రైస్, చపాతి, కర్రీస్, కర్డ్, పికిల్.
అవి గుర్తు ఉండవు ఆంటీ గారు.
అలా పెడతారా?
అంతే. అయ్యో, నాకు ఆడలేదు.
ఆడి గుర్తుంటే ఎక్కువ తింటాడు.
తిండా?
ఒక 5-9 సార్లు అట్లా అంతే.
అది ఫోటో ఆపితే నెక్స్ట్ డేట్ మాకు.
Bye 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 bye. అయిపోయింది.
చూసారా వాళ్ళ గోల? చాలా మంచి పిల్లలు అనమాట. ఎప్పుడు వెళ్ళే వాళ్ళు ముగ్గురు ఉంటారు. మా చిన్నోడికైతే చాలా హెల్ప్ చేస్తారు. చూడండి బయట ఇది ఒకటి బయట అయితే ఇక్కడ గ్రౌండ్ కూడా బ్యాక్ సైడ్ ఉంది. కాకపోతే ఇది స్కూల్ ముందుకి ఇలాగైతే ఆడుకుంటారు. ఇప్పుడైతే నేను వెళ్ళిపోయిన టైం అయితే వచ్చింది, వెళ్ళిపోతాను. అందుకోసం అయితే పిల్లలకైతే బాయ్ చెప్పడానికి గేట్ దగ్గరికి తీసుకొచ్చాను. నాతో పాటు ఆ పిల్లలు కూడా వచ్చేసారు, అంటే బాయ్ బాయ్ అనుకుని. కానీ స్నాక్స్ అందరికీ పెట్టి మా చిన్నోడు కొంచెం. ఇప్పుడు నాకైతే టైం అయ్యింది, 3 అవుతుంది. నేనైతే ట్రైన్కి వెళ్ళాలి కాబట్టి నాకు 4:30కి ట్రైన్ ఉంది. అక్కడి నుంచి 1 అవర్ జర్నీ ఉంటుంది, కొంచెం లేట్ కూడా అవుతుంది కదా, అందుకోసమని రూమ్లో నుంచి బయటకు అయితే వచ్చేస్తున్నాను. చూడండి మళ్ళీ ఎప్పుడు వస్తా బాయ్ అంటే అని చెప్తున్నారు. అస్సలైతే ఉండండి ఉండండి అని అంటున్నారు. నాకైతే టైం అవుతుంది కదా, అందుకోసమే వెళ్ళిపోతున్నాను. ఇప్పుడైతే విజయనగరం రైల్వే స్టేషన్కి అయితే వచ్చాను. ఇక్కడ నుంచి ట్రైన్కి palasa వెళ్ళాలి.